రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. ఏపీలో ఓజీ బెనిఫిట్ షోకి ప్రభుత్వం అనుమతిచ్చింది. ఈ సందర్భంగా ఈ నెల 25న రాత్రి 1 గంటకు ప్రదర్శించే బెనిఫిట్ షో టికెట్ ధరను 1000 రూపాయలకు విక్రయించేందుకు ప్రభుత్వం పర్మిషన్ ఇచ్చింది. సింగిల్ స్క్రీన్లో 125 రూపాయలు, అలాగే మల్టీ స్క్రీన్లో 150 మేరకు కూడా అదనంగా పెంచుకునేందుకు వీలు కల్పించింది. సెప్టెంబర్ 25 నుండి అక్టోబర్ 4 వరకు కూడా టికెట్ ధరలను అదనంగా పెంచుకునేందుకు కూడా వెసులుబాటు కల్పించింది. టికెట్ ధరల పెంపుపై నిర్మాణ సంస్థ డివివి ఎంటర్టైనర్స్ సోషల్ మీడియా వేదికగా ఏపీ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేశారు. ఇక AP CM Chandrababu, deputy CM Pawan Kalyan, cinematography మంత్రులు కందుల దుర్గేష్కు thanks చెప్పింది. రైట్, బ్రేకింగ్ చేస్తున్నాం. ఏపీలో ఓజీ బెనిఫిట్ షోకి ప్రభుత్వం అనుమతించింది. ఇక ఈ నెల 25వ తేదీ నుండి రాత్రి 1 గంటకు ప్రదర్శించే బెనిఫిట్ షోకు టికెట్ ధరలను 1000 రూపాయలకు విక్రయించేందుకు ప్రభుత్వం పర్మిషన్ ఇచ్చింది. దీనికి సంబంధించి కూడా పూర్తి అప్డేట్స్ తెలియజేయడానికి మా ఫీలింగ్ కారస్పాండెంట్ మోహన్ సిద్ధంగా ఉన్నారు. మోహన్,
సాయి, పవన్ కళ్యాణ్ అంటే AP deputy CM Pawan Kalyan హీరోగా నటించినటువంటి, అంటే మనం ఆయన రాజకీయాలు రాకముందు హీరో అన్న సంగతి అందరికీ తెలిసిందే. ఆయన హీరోగా నటించినటువంటి సినిమా ఓజీ, ఓజస్ గంభీర. ఈ సినిమాకు సుజిత్ దర్శకుడు. ఈ సినిమా సెప్టెంబర్ 25న రిలీజ్ కాబోతుంది. దసరా సందర్భంగా, అంటే దసరాను పురస్కరించిన సెప్టెంబర్ 25న రిలీజ్ ప్లాన్ చేశారు. అనుకున్నట్టుగానే ఆల్రెడీ ఇప్పుడు షూటింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది. పోస్ట్ ప్రొడక్షన్ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇంకా రిలీజ్ కి 1 వీక్ ఉంది. మొత్తం సెన్సార్ కూడా కంప్లీట్ అయిపోయింది. UBA certificate వచ్చేసింది. మొత్తం అంటే రిలీజ్ కి రెడీ అయింది కాబట్టి ఈ టైంలో మేకర్స్ అంటే డివివి దానయ్య నిర్మాత ఎవరైతే ఉన్నారో ఆయన ఏపీ ప్రభుత్వాన్ని ప్రత్యేకంగా కన్సల్ట్ అయ్యారు. అంటే మేకింగ్ ఖర్చులు ఎక్కువ అయ్యాయి కాబట్టి టికెట్ హైక్స్ కొద్దిగా రిక్వెస్ట్ చేశారు. దానికి తగ్గట్టుగానే రెగ్యులర్ టికెట్ రేట్స్ మీద అంటే ఇప్పుడు ప్రీమియర్ షో పడుతుంది, అంటే బెనిఫిట్ షో పడుతుంది. ఏదైతే బెనిఫిట్ షో ఫ్యాన్ షో పడుతుందో దానికి ఒక టికెట్ రేట్ ని 1000 రూపాయలుగా ఫిక్స్ చేశారు. అది కూడా GSTతో కలిపి 1000 రూపాయలుగా ఫిక్స్ చేశారు. అంటే నైట్ 1 o'clock show పడుతుంది. 1 నుంచి అంటే 1, 4, 7, 8 లో ఉంటుంది అనమాట షో టైమింగ్స్, బెనిఫిట్ షోస్. ఈ 1 o'clock show ఏదైతే ఉందో దానికి, అంటే ఈ బెనిఫిట్ షోస్ ఏదైతే ఉందో ఫ్యాన్ షో, దానికైతే 1000 రూపాయలు టికెట్ రేట్స్ ఫిక్స్ చేశారు. ఇంక్లూడింగ్ GST పెట్టారు. ఇంకా నార్మల్ టికెట్ రేట్స్ వస్తే సింగిల్ స్క్రీన్స్ లో వచ్చేసి దాన్ని 125 రూపాయలకి హైక్ చేశారు ఇంక్లూడింగ్ GST. అలాగే 150 రూపాయల మల్టీప్లెక్స్ లో హైక్ చేశారు అనమాట. అంటే ఆ లెక్కను చూసామంటే సింగిల్ స్క్రీన్స్ లో వచ్చేసి 270 పైన ఉంటుంది GSTతో కలిపి. అలాగే మల్టీప్లెక్స్ లో చూసామంటే 320 పైన, 327 అలా ఉంటుంది అనమాట. అంటే ఈ టికెట్ రేట్స్ అంటే రెగ్యులర్ గా అంటే అన్ని షోస్ అంటే అన్ని డేస్ కాకుండా రిలీజ్ రోజు నుంచి అంటే సెప్టెంబర్ 25 నుంచి అక్టోబర్ 4 వరకు అంటే దాదాపు 10 రోజుల వరకు పెంచుకునేలాగా ఒక ఫ్లెక్సిబిలిటీని అయితే ఏపీ ప్రభుత్వం కల్పించింది. ఇది ప్రొడ్యూసర్ కి అంటే బెనిఫిట్ కలుగుతుంది కాబట్టి ఆయన చాలా అంటే ఒక రకంగా దానయ్య చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అలాగే ఆయన తన సంతోషాన్ని వ్యక్తం చేస్తూ సోషల్ మీడియా ద్వారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, అలాగే cinematography minister, AP cinematography minister Kandula Durgesh గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేశారు. మరోవైపు చూస్తామంటే ఓజీ పైన రోజు రోజుకి అంచనాలు పెరిగిపోతున్నాయి. ఈ ఏడాదిలో ఇప్పటికే పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు సినిమాతో మన ముందుకు వచ్చారు, అంటే ప్రేక్షకులు ముందుకు వచ్చారు. ఇప్పుడు 2 నెలల గ్యాప్ లోనే, అంటే అది జూన్ లో రిలీజ్ అయింది. ఇప్పుడు ఈ 2 నెలల గ్యాప్ లోనే ఇప్పుడు ఈ ఓజీ వస్తుంది అనమాట. అది జూలైలో వస్తే ఇది సెప్టెంబర్ 25 రిలీజ్ అవుతుంది. ఈ 2 నెలల గ్యాప్ లో ఎంత అంటే ఇంత తక్కువ వ్యవధిలో పవన్ కళ్యాణ్ సినిమాలు రిలీజ్ అయ్యి దాదాపు 13 ఏళ్ళు అవుతుంది. ఇంత అంటే చాలా గ్యాప్ తర్వాత, అంటే చాలా ఏళ్ల తర్వాత వెంట వెంటనే పవన్ కళ్యాణ్ సినిమాలు రావడం అనేది ఆయన ఫ్యాన్స్ కి ఒక మంచి ఉత్సాహాన్ని ఇస్తుంది. అది కాకుండా ఓజీ సినిమా మీద ఒక మంచి హైప్ ఉంది. ఆయన ఒక గ్యాంగ్స్టర్ రోల్ చేస్తున్నారు, అంటే ఒక మాస్ పవర్ఫుల్ మాస్ రోల్ చేస్తున్నారు అంటే అభిమానులు చాలా ఎంజాయ్ చేస్తున్నారు.
Right,
సినిమా చూడడానికి ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నారు. Sai.
thank you Mohan.